అయితే ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నారు మీరు, ఒక మైనారిటీ మిత్రుడు, ఆయన హాస్పిటల్లో చూపెట్టుకొని డబ్బులు లేక బాధపడుతున్నటువంటి సమయంలో నాకు ఎంతో కొంత సాయం చేయండి, ప్రభుత్వం ద్వారా ఏదైనా సాయం చేపియండి అని ఈరోజు మన ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు నారాయణరావు పటేల్ గారి దగ్గర రాగా అక్కడ నారాయణరావు పటేల్ గారు శంకర్ చంద్ర ద్వారా వాళ్ళకందరికీ వాళ్ళ సమస్య తెలుసుకుని పరిష్కారం చేద్దాము తెలుసుకుని అనగానే వాళ్ళు అక్కడ చెప్పింది ఏమంటే, శంకర్ చంద్ర గారికి అక్కడ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది, చాలా అప్పు అయింది, ఈ అప్పును ఇప్పుడు కట్టలేకపోతున్నాము, కాబట్టి మాకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును ఇప్పియండి, మీరు ఇప్పిస్తున్నారట, ఎవరు వచ్చినా ముందర ఉండి వాళ్ళకు ఆదుకుంటున్నారట, మమ్మల్ని కూడా ఆదుకోండి అని చెప్పంగానే ఇక్కడ ఉన్నటువంటి నారాయణరావు పటేల్ గారు ఖచ్చితంగా మీకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తామని తెలపడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే వాళ్ళ అమ్మకు కంటి ఆసుపత్రిలో చికిత్స చేయాలి, ఆపరేషన్ చేపియాలి, వెంబడే ఉచితంగా చేపియాలి సార్, మాకు ఆదుకోండి అనగానే నారాయణరావు పటేల్ గారు ఇగో చూడండి ఇట్లా ఫోన్ చేసి వెంబడే ఆ ఆపరేషన్ చేపించడానికి అన్ని సౌకర్యాలను కల్పిస్తూ వాళ్ళకు ఫ్రీ ఆపరేషన్ చేయండి అని అక్కడ ఉన్నటువంటి డాక్టర్లతో మాట్లాడుతున్నారు. చూడండి ఒకసారి.
ఇప్పుడు పంపిస్తా వాళ్ళకి నేను, వాళ్ళకి పంపిస్తా. ఒక్క నిమిషం, వాళ్ళ పేరు అడిగి చెప్తా. నీ పుణ్యం తగిలితే కొన్ని కొన్ని గరీబులకు చేస్తావు.
బాబు.
क्या नाम है मैडम?
ताहिरा बेगम।
ताहिरा बेगम। क्या करो यहाँ पे अभी, ये अपना सेंटर है देखो, गीता लॉज पे।
अच्छा।
गीता।
अच्छा।
उसमें
शंकर।
शंकर का नहीं पेరు, शंकर का। ఎద్దపని శంకర్ बोल के रहता।
अच्छा।
तुम वहाँ पे जाओ, फ्री में तुमको पूरा कर देते। अभी जॉब करने का, क्या करने का, अभी जाओ यहाँ पे, ये गीता फैक्ट्री में।
अच्छी बात।
शंकर, एकदम एकदम शंकर बोल के रहता। तुम जाओ, बता देते, अभी कभी टेस्ट करके करके कर।
ठीक है।
तो कोई पैसे नहीं लगते, ग्लासेस विसेस पूरा तुमको फ्री में मिल जाएगा। తాత కొంచెం చూడు बेटा। कार में बिठा के ले जाते आपको, बस किराया भी नहीं लगता। वो डेट देते, वो लिख लेके उसमें आते, वो वैन आता, वैन में बिठा के लेके जाते। శంకర్ ते डेट देतात ते।
हो, डेट देऊन सगळ्या जमा करून घेऊन।
ఆ డేట్ మన పాయింట్ తోటి శంకర్ ఏ డేట్, ఆ డేట్ మన శంకర్ చంద్ర పెట్టిస్తే నువ్వు కూడా పెట్టుకోముంటే పెట్టి.
अब क्या होना बोल के आए वो बोलो।
ये रिपोर्ट के पैसे हैं।
सीएम रिलीफ फंड होना।
हाँ, वो हिसाब से आए।
सीएम रिलीफ फंड देना बोल के आए।
ऑपरेशन किसका है?
ऑपरेशन उनका है।
अभी करा तो बोल रहे हो।
हाँ, जाएंगे दवाखाने।